జక్కయ్యను తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో ఒక రోజంతా పడుకున్నాడు. పడుకున్న తర్వాత తెల్లవారింది. తెల్లవారగానే జక్కయ్య రెడీగా ఉన్నాడు. ఆ బంగారు యేసయ్య జక్కయ్య కుటుంబంలో ఏం చెప్పాడో, జక్కయ్య ఏమి గ్రహించాడో, తెల్లవారగానే ఆయన నిలబడి ఉన్నాడు. యేసు ప్రభుల వారు వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు జక్కయ్య యేసు ప్రభు పక్కన కూర్చుండే అర్హత ఉందా లేదా? ఉందా లేదా? ఆయన ఆఫీసర్ అండి, కూర్చుండే అర్హత ఉంది. బట్ అయితే అక్కడ యేసు బోధ విన్న తర్వాత తన పరిస్థితి ఏంటో తెలుసుకున్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన వాళ్ళు అంటాడు, ఏ వాడేనేం చైర్లో కూర్చునేది, నేను ఎందుకు కూర్చోద్దు? కూర్చో, ఎవరొద్దంటారు? నీ కాలో చెయ్యో ముక్కో మూతో బాగా లేకుంటే కూర్చో. వాళ్ళేనేం కూర్చునేది, మేము వద్దండి. నీకు నిజంగా బాగా లేకుంటే దేవునికి తెలుస్తుంది. జక్కయ్య తన పరిస్థితి తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత నిలబడ్డాడు. నిలబడిన తర్వాత ప్రభు కురుస్తుంటేనే ఆయన ఒకటే మాట అంటున్నాడు.